రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకెవరైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో త్వరగా వెళ్ళి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ని అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. అయితే తెలంగాణ రైతులు ఎవరైతే ఉన్నారో ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే జమ అయ్యాయి, పడ్డాయని ప్రభుత్వం అయితే ఎవరైతే రైతు వారి ఖాతాలో జమ కాలేదు వారైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా డబ్బులు అయితే పడ్డాయని అయితే ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ప్రతి ఒక్క రైతుల ఖాతాలో డబ్బులు పడ్డాయన్నమాట. ఒక్కసారి అయితే డబ్బులు వచ్చాయా లేదా అని అయితే కామెంట్ చేసి అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళల్లో షేర్ చేయండి. అప్పుడు వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుందన్నమాట. అయితే ఇక్కడ చూసుకోండి. అయితే ఇంకా ఎవరికైతే రైతు బంధు డబ్బులు అయితే ఇంకెవరికైతే పడని వారు ఉన్నారో వారైతే ఒకసారి మీరు ఏం చేస్తారంటే మీ పేరు మీద ఎన్ని గుంటలు ఉంది, అలాగే మీకు ఇంతవరకు ఏమైనా డబ్బులు పడ్డాయా లేవా అయితే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. రైతుల ఖాతాలో అయితే డబ్బులు పడ్డట్టయితే ప్రభుత్వం చెప్తుందన్నమాట. ఇక్కడనైతే న్యూస్ అయితే రావడం జరిగింది, చూసుకోవచ్చు. మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయా? యాసంగి సీజన్కు సంబంధించి రైతు బంధు సాయం తమకు అందలేదని పలువురు రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. డిసెంబర్ 9న రైతు బంధు పంపిణీ ప్రారంభం.
కాగా ఇప్పటి వరకు ఎకరం ఉన్న రైతుకు వరకైతే భూమి ఉన్న రైతులకు మాత్రమే రైతు బంధు పడ్డాయని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది.
ఎకరం వరకు భూమి ఉన్న రైతులకు మాత్రమే పెట్టుబడి సాయం అందింది. ఇక సుమారు 40 లక్షల మందికి పెట్టుబడి సాయం రావాల్సి ఉన్నట్లు అయితే ప్రభుత్వం అయితే చెబుతుంది. అయినప్పటికీ డిసెంబర్ 9న రైతు బంధు అయితే ఏదైతే నిధులైతే విడుదల చేశారో, కానీ కొందరు రైతులైతే అంటే అందరికీ రైతులైతే మాకు ఇంకా డబ్బులు అయితే రాలేదు, ఇంకా ఎన్ని రోజులు ఇలా ఇలా అయితే వాళ్ళైతే వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతు బంధు డబ్బులు అనేది నిధులైతే విడుదల చేశాం. సుమారుగా 40 లక్షల మందికి పెట్టుబడి సాయం రావాల్సి ఉన్నట్లు సమాచారం. మీ అకౌంట్లో రైతు బంధు సాయం జమ అయ్యిందా లేదా కామెంట్ చేయండి వీడియో కిందనైతే. దాదాపు వచ్చేసి ఈరోజు నాకు మెసేజ్ కూడా వచ్చాయని కామెంట్ కూడా చేశారు, ఒకసారి చూడండి. అలాగే 2 ఎకరాలు ఉన్న రైతులకైతే అమౌంట్ అయితే వచ్చాయి అట. ఇంకా 40 లక్షల రైతులకైతే రావాల్సి ఉంది అన్నమాట అని గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది ఈరోజు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీరు మిస్ అవ్వద్దంటే మన ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బెల్ నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకున్నట్టయితే నేను ఏ వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching this video.